హైదరాబాద్ అంటే సీజనల్ బిజినెస్లు ఎక్కువ. సీజనల్ సంబంధించి ఏ సీజన్లో ఆ సీజన్కి సంబంధించిన బిజినెస్లు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. ప్రస్తుతం సమ్మర్ నడుస్తూ ఉంది. ఈ సమ్మర్ సందర్భంగా జ్యూస్ సెంటర్లు ఇట్లాగే సోడా బండిలు చాలా రోడ్ల పక్కన వెలిసాయి. మరి వీటి బిజినెస్ ఎట్లా ఉంది ఏంటో ఒకసారి చూద్దాం మనం. మా ఏం పేరు మీ పేరు?
జేఎస్టీ. జేఎస్టీ అండి.
జయశ్రీ. ఎంత ఖర్చు వచ్చింది ఈ బిజినెస్ పెట్టడానికి?
20,000 వచ్చింది. 20,000.
20,000. ఏమేమి తెచ్చుకోరు మీరు బయట కొన్నది?
అన్నీ బయటనే.
ఇప్పుడు ఈ సిలిండర్ కొనాలంటే ఎక్కడ కొన్నారు?
సిలిండర్ సెట్ మొత్తము మనకు కంపెనీ, వేరే కంపెనీ ద్వారా తీసుకున్నాం.
మీ ప్రాపర్ ఎక్కడ?
మాది కోదాడ.
కోదాడ. ఇప్పుడు ఈ బిజినెస్ పెట్టి ఎంతకాలమైంది?
3 ఇయర్స్ అవుతుంది.
3 ఇయర్స్ అయిందా? రోజు ఎంత మీకు వర్కౌట్ అవుతుంది?
డైలీ 3,000 అట్లా అవుతుంది.
3,000. ఒక గ్లాస్కి ఎంత?
20 rupees.
20 rupees. ఏమేం కలుపుతారు అందులో?
Sweet, salt, masala, orange colours, నిమ్మకాయ.
ఓకే. మీకు రోజు పెట్టుబడి ఎంత ఉంటుంది?
డైలీ 1000 రూపీస్ ఉంటుంది.
పెట్టుబడి ఇప్పుడు ఆ లెమన్స్ ఎట్లా కేజీ ఎట్లా దొరుకుతాయి? మీరు కేజీ చొప్పున చేస్తారా?
25 కేజెస్ లాగా చేస్తాము. అది వచ్చేసి 2000 అట్లా పడుద్ది బస్తా.
ఎక్కడి నుంచి తెస్తారు?
అది కోటి నుంచి వస్తాం.
కోటి నుంచా? ఈ సిలిండర్కి ఎంత ఖర్చు అవుతుంది?
సిలిండర్కి 500 అవుతుంది.
500. 500 సిలిండర్ ఒకటే రోజు వస్తా?
లేదండి, గిరాకీని బట్టి.
అంటే మినిమం ఒక 3 డేస్ వస్తుందా?
3-4 డేస్ వస్తుంది.
3,000 అంటే మంత్లీ 90,000. మళ్ళీ ఈ సమ్మర్ కాకుండా మామూలు టైంలో ఏం చేస్తారు?
జాబ్ చేస్తాం.
వేరే జాబ్ చేస్తారు. ఓకే. ఇది మీరు ఒక్కరే చూసుకుంటారా ఇది?
ఒక్కదాన్నే చూసుకుంటాను.
మళ్ళీ ఈ బిజినెస్ పెట్టాలన్న ఐడియా ఎట్లా వచ్చింది మీకు?
కొంచెం ఇబ్బందిలో ఉన్నాము అప్పుడు, కార్ తీసుకొని ఇబ్బందిలో ఉన్నాము. ఇలా అయితే బెటర్గా ఉంటుందని ఇందులోకి ఎంచుకున్నాం.
మళ్ళీ మీకు ఈ వర్క్ అంతా ఎట్లా వచ్చింది, ఎట్లా నేర్చుకున్నారు?
ఓన్గానే నేర్చుకున్నాం, సొంతంగానే నేర్చుకున్నాం, ఎవరి దగ్గర ఏం నేర్చుకోలేదు.
ఇందులో దీనికి కావాల్సిన సబ్జా కానీ, సాల్ట్ కానీ, షుగర్ కానీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
షాప్లో నుంచి తీసుకొస్తాం, కిరాణా షాప్లో నుంచి అన్నీ కొనుక్కొచ్చుకోవడమే. సరే, ఏమి ఇవ్వాలి? లెమన్ సాల్టా?
ఓకే. ఇప్పుడు ఈ సమ్మర్ ఎన్ని రోజుల వరకు ఇట్లా నడుస్తుంది?
Minimum 4 months.
4 months. 4 months per monthly 90,000.
అంటే ఇక పబ్లిక్ తాగేదాన్ని బట్టి ఉంటుంది. డైలీ ఇంత ఇంత డైలీ అయితే ఒక మినిమమ్ 50 గ్లాసెస్, 100 గ్లాసెస్ అయితే పోతాయి సమ్మర్లో.
ఓకే.
ఒకరోజు తగ్గొచ్చు, ఒకరోజు పెరగొచ్చు, చెప్పలేము.
ఇప్పుడు 25 కేజీ నిమ్మకాయలకు ఎంత పడుతుంది కాస్ట్?
2000, 2200 అట్లా పడుతుంది.
ఒక బ్యాగ్ తెచ్చుకుంటే ఎన్ని రోజుల వరకు వస్తుంది?
అది బ్యాగ్ తెచ్చుకుంటే 3-4 డేస్ వస్తుంది.
3-4 డేస్.
అందులో ఎంత వస్తుంది? మినిమమ్ 500, 400 అట్లా వస్తాయి అందులో.